హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ నేను మీకు ఒక ముఖ్యమైన స్టోరీ చెప్పాలనుకుంటున్నాను, శ్రద్ధగా వినండి.
జీవితంలో
జీవితంలో గెలవాలన్నా, డబ్బు బాగా సంపాదించాలన్నా ఓపిక, ఓర్పు, సహనం కావాలి.
శ్రీను
శ్రీను అనే పెద్ద మనిషికి భార్య అంటే పడదు. వారిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. తన తదనంతరం తన భార్య ఎందుకు సుఖపడాలని జీవిత బీమా చేయడానికి ఇష్టపడేవాడు కాదు. జీవిత బీమా ఏజెంట్లకు ఎవ్వరికి అపాయింట్మెంట్ ఇవ్వద్దని తన సెక్రటరీకి చెప్పాడు. ఒకరోజు ఒక బీమా ఏజెంట్ సెక్రటరీ పర్మిషన్ తీసుకుని శ్రీనుకి జీవిత బీమా గొప్పతనం, ఉపయోగం గురించి ఐదు నిమిషాలు అద్భుతంగా చెప్పాడు.
శ్రీను
దానికి శ్రీను ఆనందించి, నీవు చాలా అదృష్టవంతుడివి, ఈరోజు నా భార్య పొద్దున్నే ఆశ్చర్యంగా కాఫీ కూడా చేతికి అందించింది. అనుకోకుండా మా సెక్రటరీ రాకపోవడంతో ఆ చోట్లో ఉన్న ఈ కొత్త సెక్రటరీకి ఇన్సూరెన్స్ ఏజెంట్లను లోపలికి పంపకూడదని తెలియదు అంటూ బిలియన్ డాలర్లకు చెక్కు రాసి ఇస్తూ, ఇంతవరకు నూట అరవై రెండు మంది ఏజెంట్లను బయట నుండి బయటికి పంపేశాను సార్ అని అన్నాడు. ఆ తర్వాత ఏజెంట్ ఇలా అన్నాడు, ఆ నూట అరవై రెండు సార్లు వచ్చింది నేనే అంటూ చెక్ జేబులో పెట్టుకుని వెళ్ళిపోయాడు.
బాధలోంచి
సుఖాలకు రావాలన్నా, అనారోగ్యం నుంచి ఆరోగ్యానికి రావాలన్నా, పేదవాడి నుంచి ధనవంతుడు అవ్వాలన్నా దేనికైనా సమయం అంటూ పడుతుంది. అంతవరకు మనం కొంచెం ఓపికగా ఉండి మనం చేసే పని మనం చేయాలన్నమాట.
సో
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేయించండి. ఎందుకంటే ఇవాళ మంచిగా ఉన్న మనుషులు రేపు ఎలా మారుతారో మనకు అస్సలు తెలియదు. అత్తమామలు కానీ, కొడుకు కోడలు కూతురు కానీ ఎవరు ఎలా ఉంటారో మనం అస్సలు చెప్పలేం. సో మీకంటూ మీ లైఫ్ పార్ట్నర్ కానీ, మీ పేరెంట్స్ కానీ, మీ పిల్లలకు కానీ ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అయితే చేయించండి. ఏదో ఒకటి మీకంటూ ఒక గ్యారెంటీ అనేది ఉండేలా చూసుకోండి.
ఓకే ఫ్రెండ్స్,
ఉంటాను మరి. మీకు నా ఈ చిన్ని స్టోరీ నచ్చినట్లయితే so please like, share, subscribe. Bye bye, take care.